ओके इंट्रोड्यूस मई मेमर्स रम्या एंड अरुण एंड उपेन्द्र लैट इंट्रोड्यूस मई सेफ ईम वेंकट शिव फ्रम कड़पा मई एडुकेशन क्वालिफिकेशन कंप्लीटेड बीटेक् इन नेूर एंड ई टेन इंटर इन विजयवाड़ा एंड ई सीन इन यूट्यूब अबउट ओडीएम टी एंड इंस्पाइड इन ओडीएम टी एंड मई ई कंप्लीटेड मई वे सैट डिजी மை கோடிடினேட்ட மேடம் எங்க அப்ட் டெட் வித் மோர் வித் டூ ரமியா ஹலோ ரம்யா I'm from Karimnagar and currently staying in Hyderabad. I completed my graduation. After that, I worked as a sales promoter. It's related to sales sector and currently I'm an intern, intern at ODMD. So I was uh, working as a promoter for three more than three years and I was bored with my job and then I decided to change my career. Um, so I was searching for any freelancing or work from home job. సో ఐ వాస్ సర్చింగ్ ఇన్ యూట్యూబ్ దెన్ ఐ ఫౌండ్ సుబర్స్టార్ వీడియోస్ ఇన్ యూట్యూబ్ ఎబౌట్ డిజిటల్ మార్కెటింగ్ అండ్ నెక్స్ట్ ఐ అటెండెడ్ ద డెమో క్లాస్ బై వైష్ణవి మ్యామ్ అండ్ ఐ లైక్ దట్ సో ఐ వాంట్ డిసైడ్ ఐ వాంట్ జాయిన్ ఇన్ ఓడిఎం టి దెన్ ఐ జాయిన్డ్ ఇన్ సిక్స్ మంత్స్ కోర్సు ఇన్ ఓడిఎం టి మై ట్రైనర్ ఈస్ వైష్ణవి మ్యామ్ అండ్ కోఆర్డినేటర్ ఈస్ సఫియా మ్యామ్ Till now I have learned about the website designing uh, in that uh, we can create a website by uh, in wordpress and about plugins how to install plugins and activate and next uh, about astra theme blogging Elementor, etc okay thank you over to upender okay hello everyone uh, my name is upender i am from janagam. నేను ఆన్లైన్లో డిజిటల్ మార్కెటింగ్ గురించి తెలుసుకుందామని సెర్చ్ చేసినప్పుడు యూట్యూబ్లో ఓడిఎంటీ ఛానల్ నాకు కనిపించింది అందులో వీడియోస్ ఉన్నాయి సుభాష్ సార్ గారి వీడియోస్ ఉన్నాయి చూశాను అందులో వాట్ ఈస్ డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ ఇది ఒక చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది కోర్స్ జాయిన్ అవుదామని మెసేజ్ చేశాను నెక్స్ట్ డే డెమో మీటింగ్ అటెండ్గా అమ్మన్నారు ట్రైనర్ మమ్ వచ్చేసి వైష్ణవే ఫస్ట్ మమ్ చాలా గా ఈజీగా అర్థమయ్యే విధంగా క్లాస్ లో ప్రాక్టికల్ గా ప్రాక్టికల్ గా చెప్పారు ఎవ్రీడే అంటే ఆ రోజు కూడా టాపిక్ ఇచ్చారు మాకు తర్వాత కోఆర్డినేటర్ మమ్ సత్య మమ్ షీఈ వెరీ ఏ టైం లో అయినా డౌట్ వచ్చినా కూడా చాలా క్లియర్ గా కుదిరితే డైరెక్ట్ మనం స్క్రీన్ షేర్ చేసి కూడా డౌట్స్ క్లియర్ చేసేవారు ఎలాంటి క్రిటికల్ గా ఉన్నా కూడా స్క్రీన్ షేర్ చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు వైష్ణవం ఇప్పటి వరకు వెబ్ డిజైనింగ్ లో వాట్ ఈస్ ద డొమైనింగ్ వాట్ ఇస్ ద హోస్టింగ్ ఆ అంటే ఏంటి ప్లగిన్స్ అంటే ఏంటి వాటర్ ప్లేస్ లో ఫ్రీగా ప్లగ్గింగ్స్ ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి వాటి గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు టు రమ్య థ్యాంక్ యూ సరే అరుణ హలో ఎవ్రిబడి మై నేమ్ ఈ సరుణ డిజిటల్ మార్కెటింగ్ ఇంటర్న్ ఓడిఎంటి ఐ కంప్లీటెడ్ మై గ్రాడ్యుయేషన్ అండ్ ఐ కేమ్ టు నో అబౌట్ డిజిటల్ మార్కెటింగ్ ఇన్ యూట్యూబ్ అండ్ ఐ కేమ్ టు ఓడిఎంటి త్రూ యూట్యూబ్ ఓన్లీ అండ్ మై ఎక్స్పీరియన్స్ ఇన్ ఓడిఎంటి సో ఫార్ సో గుడ్ So far I learned uh, website designing and uh, I gained some practical knowledge in WordPress uh, including how to install, uh, how to use plugins and theme customization and uh, design page with Elemental Page Builder. My uh, trainer name is Vaishnavi ma'am. She explained very well and in easy way. My coordinator is Sophia ma'am. అంతే రమ్య హలో హలో ఎవ్రీవన్ టీ అండ్ వి ఆర్ ఎక్సైటెడ్ టు ప్రెసెంట్ వెబ్సైట్ ప్రాజెక్ట్ మేము చేస్తున్న ప్రాజెక్ట్ ఇంటీరియర్ డిజైన్ సంబంధించిన ప్రాజెక్ట్ సో మా వెబ్సైట్ పర్పస్ పర్పస్ వచ్చేసి కి డిఫరెంట్ ఇంటీరియర్ డిజైన్ అండ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి మేము ఈ ప ఇది మెయిన్ పర్పస్ అనమాట సో ఈ వెబ్సైట్ మేము బిల్డ్ చేయడానికి మార్కెట్లోనే కొన్ని ఇంటీరియర్ డిజైన్ వెబ్సైట్స్ చూసాము సో వాళ్ళు యూజ్ చేసిన సెక్షన్స్ అండ్ ఇన్స్ డిజైనింగ్ అని అన్నీ అంటే మేము కొంచెం రీసెర్చ్ చేసాము సో అందు దాన్ని బట్టి సో మా ప్రాజెక్ట్ని కూడా అవన్నీ మా ప్రాజెక్ట్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ట్రై చేసాము సో మా ఇంటీరియర్ డిజైన్ ప్రాజెక్ట్లో మేము యూజ్ చేసిన థీమ్ యాస్ట్రా థీమ్ అందులో కొన్ని ప్లగ్న్స్ యూజ్ చేసాము ప్లగ్గిన్స్ వచ్చేసి ఎలిమెంటర్ ప్లగ్ ఇన్ స్టార్టర్ టెంప్లెట్ అండ్ ఎలిమెంట్ స్కిట్ ఎసెన్షియల్ ఆడన్స్ ఫర్ ఎలిమెంటర్ అండ్ రాయల్ ఆడన్స్ ఫర్ ఎలిమెంటర్ అండ్ అల్టిమేట్ ఆడన్స్ ఫర్ ఎలిమెంటర్ ఇది నేను హెబ్బర్కి కూబర్కి బుక్ చేయడానికి అల్టిమేట్ ఆడన్స్ యూజ్ చేశాను నెక్స్ట్ డబ్ల్యూపీ ఫామ్స్ కూడా యూజ్ చేశాను ఆ వెబ్సైట్లో నేను డిఫరెంట్ పేజెస్ క్రియేట్ చేశాను ఇందులో హోమ్ పేజ్ అబౌట్ పేజ్ సర్వీసెస్ పేజ్ సర్వీసెస్ పేజ్ లో కేటగిరీస్ కూడా యాడ్ చేసాం రెసిడెన్షియల్ కౌన్సిల్ అనే మోడ్యూల్ తీసుకున్నాం అండ్ నెక్స్ట్ ప్యాకేజెస్ పోర్ట్‌ఫోలియో పేజ్ టెస్టిమోనియల్ పేజ్ నెక్స్ట్ బ్లాగ్ పేజ్ కాంటాక్ట్ పేజ్ దెన్ నెక్స్ట్ మాముగా ఈ వెబ్సైట్లో స్టార్టింగ్లో హోమ్ పేజ్లో వీడియో యాడ్ చేసాము ఇందులో వచ్చేసి ఫస్ట్ హెడ్డింగ్ తీసుకున్నాను దానికి ఒక బటన్ యాడ్ చేశాను సో బ్యాక్గ్రౌండ్ ఒక వీడియో కాంటాక్ట్ నంబర్ చేశాను సింపుల్ కాంటాక్ట్ నంబర్ చేసాను మామూలుగా దెన్ నెక్స్ట్ ఇది ఏంటంటే ఒక ఇమేజ్ ఇచ్చాను

నెక్స్ట్ వై చూసర్స్ ఈ వై చూసర్స్ అంటే ఈ కస్టమర్స్ క్లయింట్స్ క్లైంట్స్ మనల్ని ఎందుకు చూజ్ చేసుకోవడానికి రీజన్ దేని గురించి వాళ్ళు మనల్ని చూజ్ చేసుకోవాలని అంటే దాని గురించి సో మనం మెటీరియల్ వారంటీ అండ్ ఎక్స్పీరియన్స్ మన మన ఎక్స్పీరియన్స్ అండ్ క్వాలిటీ అంటే మన ఇంటీరియర్ డిజైనింగ్ దానిలో క్వాలిటీ ఇవన్నీ వాటి వాటి గురించి ఇక్కడ ఇచ్చామన్నమాట కీ పాయింట్స్ యాడ్ చేసాం ఇక్కడ సో అవర్ ప్రాసెస్ ఇది అవర్ ప్రాసెస్ అంటే ఇది ఇందులో మన క్లయింట్ ఎవరైతే మనలో మన మన ఇంటీరియర్ డిజైన్ మన దగ్గర మన దగ్గరకు వస్తే క్లయింట్ సో వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ ఎండింగ్ వరకు స్టెప్ బై స్టెప్ వాళ్ళ ప్రాసెస్ ఏందో అనేది ఇక్కడ అవర్ ప్రాసెస్లో ఈ త్రీ బాక్సెస్లో ఇచ్చాము ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ అండ్ దెన్ నెక్స్ట్ అవర్ బ్రాంచ్ అవర్ బ్రాంచ్ అనేది ఇప్పుడు ఇంటీరియర్ డిజైనింగ్లో వాడే మెటీరియల్లో ఆ మెటీరియల్ బ్రాండ్స్ ఇక్కడ ఇచ్చాము అంటే ఇంటీరియర్ డిజైన్ కి సంబంధించిన మెటీరియల్స్ వాడతాం కదా అందులో మెటీరియల్ బ్రాండ్స్ అనేవి హిందీ అండ్ మిగతా అన్ని అండ్ దెన్ నెక్స్ట్ అవర్ క్లయింట్ ఫీడ్బ్యాక్ క్లయింట్ ఫీడ్బ్యాక్ అంటే ఇప్పుడు క్లయింట్ ఇచ్చిన రివ్యూస్ అండ్ వాళ్ళు హ్యాపీ కస్టమర్స్ వాళ్ళు ఇచ్చిన రివ్యూస్ అన్ని ఇవి స్లైడ్స్ లో ఇచ్చామండి నెక్స్ట్ కాంటాక్ట్ ఫంక్షన్ ఇచ్చాము ఇక్కడ ఇక్కడ సింపుల్ కాంటాక్ట్ ఫామ్ ఇచ్చాము ఇది నెక్స్ట్ కస్టమర్ కి నచ్చితే ఇఫ్ ఇన్ కేస్ ఇక్కడ కాంటాక్ట్ ఫామ్ వచ్చి ఇక్కడ కాంప్లీట్ ఫిల్ చేస్తారు అనమాట అండ్ నెక్స్ట్ అవర్ శాంపిల్ ఈ శాంపిల్ వర్క్ వచ్చేసి ఇక్కడ ప్రీవియస్ ప్రాజెక్ట్ ఇమేజెస్ ఇక్కడ యాడ్ చేసాము దాన్ని అండ్ నెక్స్ట్ ఇది వర్క్ ఎక్స్పీరియన్స్ అండ్ ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఇన్ని కంప్లీట్ చేసాము ఇక్కడ అనేది ఇవ్వడం జరిగింది ఇది హోమ్ పేజ్ కి సంబంధించిన డిజైనింగ్ అనమాట అండ్ నెక్స్ట్ అబౌట్ పేజ్ అనమాట ఇప్పుడు అబౌట్ పేజ్ చూద్దాము ఇది చిన్న ఇంట్రొడక్షన్ అనమాట శాస్త్ర ఇంటెలి ఇంట్రొడక్షన్ ఇక్కడ నుంచి అనేది ఇది ఇది ఇమేజ్ తో పాటు ఇక్కడ ఇచ్చాము అండ్ దెన్ నెక్స్ట్ ఒక త్రీ ట్యాబ్ ఇచ్చాను అవర్ విజన్ అవర్ మిషన్ అని చెప్పేసి వాటికి డిస్క్రిప్షన్ కూడా కింద డిస్ప్లే అవుతుంది ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ దాని డిస్క్రిప్షన్ అనేది వస్తుంది

సర్వీసెస్ పేజ్ లో ఇక్కడ ఒక హెడ్డింగ్ ఇచ్చాము టాప్ ఇంటీరియర్ సర్వీసెస్ సారీ టాప్ ఇంటీరియర్ డిజై డిజైనంగ్ అయితే సో ఇది కూడా ఇన్ఫర్మేషన్ ఇది అండ్ ద నెక్స్ట్ సర్వీసెస్ ఆఫర్ అంటే ఏం సర్వీసెస్ ఆఫర్ చేస్తామనేసి ఇక్కడ మెన్షన్ చేసాము రెసిడెన్షియల్ ఇంటీరియర్ అండ్ కమర్షియల్ ఇంటీరియర్ అండ్ కిచెన్ సర్వీసెస్ ప్రొవైడ్ అని చెప్పి ఇక్కడ ఇంటీరియర్ సర్వీసెస్ ఫ్రీ ఆఫర్ అని చెప్పి పెట్టింగ్ ఇచ్చాము అండ్ ద నెక్స్ట్ కాంటాక్ట్ ఇక్కడ కూడా ఒక కాంటాక్ట్ ఫామ్ ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఇక్కడ ఈ కాంటాక్ట్ ఫామ్ ని ఫిల్ చేసి ఇక్కడ కూడా కాంటాక్ట్ ఫామ్ ఫిల్ చేయడానికి మేము ఇక్కడ ఇచ్చాము కాంటాక్ట్ ఫామ్ అండ్ దెన్ రెసిడెన్షియల్ ఇంటీరియర్ సర్వీసెస్ లో రెసిడెన్షియల్ ఇంటీరియర్ కేటగిరీలో ఇక్కడ చిన్న డిస్క్రిప్షన్ ఇచ్చాము ఇక్కడ టైటిల్ ఇచ్చి టైటిల్ ఇచ్చి చిన్న ఇక్కడ కింద ఒక డిస్క్రిప్షన్ అండ్ నెక్స్ట్ రెసిడెన్షియల్ ఇంటీరియర్ లో ఈ అనమాట లివింగ్ రూమ్ పూజ రూమ్ అండ్ డైనింగ్ రూమ్ వీటికి ఇమేజెస్ తో పాటు ఈ బటన్స్ ఇచ్చాము ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ లాంటిది ఇచ్చాను డిస్క్రిప్షన్ లాగా చిన్నగా ఈ హెడ్డింగ్ తో పాటు ఇచ్చాను సో ఇది ఇంటీరియర్ సారీ రెసిడెన్షియల్ ఇంటీరియర్ కి సంబంధించిన పేజ్ అనమాట అండ్ నెక్స్ట్ కమర్షియల్ ఇంటీరియర్ కమర్షియల్ ఇంటీరియర్ లో ఆఫీస్ స్పేసెస్ అండ్ ఈ కమర్షియల్ స్పేసెస్ ఉంటాయి ఇక్కడ సో వాటికి ఇక్కడ నేను మెన్షన్ చేశాను సో బెస్ట్ కమర్షియల్ ఇంటీరియర్ డిజైన్స్ అని చెప్పేసి ఇక్కడ హెడ్డింగ్ ఇచ్చి సో దానికి ఈ డిస్క్రిప్షన్ యాడ్ చేశాము సారీ ఇది కమర్షియల్ ఇంటీరియర్ సంబంధించిన డిస్క్రిప్షన్ అండ్ నెక్స్ట్ ఇది ఆఫీస్ ఇంటీరియర్ డిజైన్ అని చెప్పేసి ఒక చిన్న ఇది ఇది హెడ్డింగ్ ఇచ్చాము దానికి సంబంధించిన ఇమేజ్ అండ్ దెన్ నెక్స్ట్ ఎడ్యుకేషనల్ ఇంటీరియర్ డిజైన్ దానికి సంబంధించిన ఇమేజ్ అండ్ డిస్క్రిప్షన్ అండ్ దెన్ నెక్స్ట్ ప్రీటేరియల్ ఇంటీరియర్ డిజైన్ అండ్ ఇండస్ట్రియల్ సో ఇండస్ట్రియల్ ఆఫీసెస్ కి కూడా ఇంటీరియర్ డిజైన్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి మేము ఇక్కడ ఈ పేజ్ లో మెన్షన్ చేయడం జరిగింది And, and the next so client मन दिन सो क्ल की पैकेजेस टू टाइप पैकेजेस प्रोवैडी अंडी पैकेज బేసిక్ ప్రీమియం ప్యాకేజెస్ కి సంబంధించిన టేబుల్ ఇక్కడ ఉంది ప్యాకేజ్ టేబుల్ సో బేసిక్ టేబుల్ వచ్చేసి ఇక్కడ ఉంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ సో ప్రీమియం ఇంటీరియర్ ప్యాకేజ్ వచ్చేసి ఇక్కడ టూ టేబుల్స్ తీసుకున్నాం అనమాట దానికి బటన్స్ తీసుకున్నాము బటన్స్ విత్ దీనికి లింక్స్ కూడా యాడ్ దెన్ నెక్స్ట్ పోర్ట్ఫోలియో పోర్ట్ ఫోలియో ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఇక్కడ యాడ్ చేసాము కమర్షియల్ ఇంటీరియర్ కి సంబంధించిన ప్రీవియస్ ప్రాజెక్ట్ దాని ఇమేజెస్ అండ్ నెక్స్ట్ కింద రెసిడెన్షియల్ కి సంబంధించిన ప్రాజెక్ట్స్ నెక్స్ట్ కిచెన్ కి సంబంధించిన ఇంటీరియర్ ప్రాజెక్ట్ ఉంది ప్రీవియస్ ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ పోర్ట్ఫోలియోలో యాడ్ చేశాను నెక్స్ట్ టెస్ట్ మోనల్స్ టెస్ట్ మోనల్స్ లో కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇక్కడ రివ్యూస్ మెన్షన్ చేసాం ఇక్కడ గ్యాలరీ విత్ నెక్స్ట్ బ్లాగ్ పేజ్ లో ఇంటీరియర్ డిజైన్ కి సంబంధించిన బ్లాగ్స్ అన్ని యాడ్ చేసాము ఈ బ్లాగ్ పేజ్ అపేర్ అవుతుంది మెయిన్ ఇంటీరియర్ డిజైనింగ్ కి సంబంధించిన బ్లాగ్స్ అన్ని ఇక్కడ యాడ్ చేశాను ఇట్లా ఈ బ్లాగ్స్ అన్ని యాడ్ చేసాము ఇంటీరియర్ డిజైన్ కి సంబంధించినవి ఇంటీరియర్ కమర్షియల్ కి సంబంధించిన బ్లాగ్స్ అన్ని యాడ్ చేశాను అండ్ నెక్స్ట్ కాంట్రాక్ట్ ఇచ్చేసా కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పేజ్ లో ఈ కాంటాక్ట్ లో ఇక్కడ ఒక కాంటాక్ట్ ఫార్ట్ ఇక్కడ ఆఫీస్ అడ్రస్ అండ్ ఆఫీస్ అడ్రస్ తో పాటు ఇక్కడ ఆఫీస్ మొబైల్ నంబర్ అండ్ ఆఫీస్ ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ గూగుల్ మ్యాప్ కూడా ఇచ్చాము సో ఇది ఇప్పుడు ఈ శాస్త్ర ఇంటీరియర్ డిజైనింగ్ కి సంబంధించిన హోమ్ పేజ్ ఈ హోమ్ పేజ్ మేము ఎట్లా క్రియేట్ చేశామనేది ఒక బ్రీఫ్ ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను ఇది ఎడిటివ్ టెలిమీటర్ పైన క్లిక్ చేయాలి ఇక్కడ ఇది హోమ్ పేజ్ అనమాట ఈ హోమ్ పేజ్ లో ఈ బ్యాక్ గ్రౌండ్ వీడియో ఇది ఈ హెడ్ ఈ హెడ్డింగ్ ఈ బటన్ ఎలా తీసుకున్నాం అనేది ఒకసారి గురించి చూపిస్తాను ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయాలి దీంట్లో కంటైనర్ తీసుకోవాలి ఫస్ట్ కంటైనర్ తీసుకున్న తర్వాత ఇందులో ఇక్కడ ఇక్కడ ప్లస్ సింబల్ దగ్గరికి వెళ్ళాలి ఇక్కడ హెడ్డింగ్ డ్రాగన్ డ్రాప్ చేయాలి అండ్ దెన్ నెక్స్ట్ ఈ హెడ్డింగ్ ని మధ్యలోకి జరపాలి దెన్ నెక్స్ట్ ఇక్కడ ఒక బటన్ ఇచ్చాం కదా సో ఈ బటన్ కూడా యాడ్ చేయాలి ఇక్కడ బటన్ టైప్ చేసి ఇక్కడ బటన్ వచ్చేస్తుంది దాన్ని కూడా డ్రాగన్ డ్రాప్ చేయాలి ఈ బటన్ ని బటన్ ని కూడా ఇట్లా తీసుకురావాలి అండ్ నెక్స్ట్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వీడియో వస్తుంది కదా దాన్ని సిక్స్ స్టార్ట్ పైన క్లిక్ చేయాలి సిక్స్ స్టార్ట్స్ పైన క్లిక్ చేసి స్టైల్ కి వెళ్ళి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ టైప్ లో వీడియో యాడ్ చేయాలి ఈ వీడియోకి సంబంధించి ఇక్కడ వీడియోకి సంబంధించిన లింక్ ఇవ్వాలి ఇట్లా ఒక ఆఫ్ చిన్న లింక్ ఇవ్వాలి ఈ లింక్ ఎలా ఇవ్వాలి అనిపిస్తుంది ఇక్కడ సపోజ్ యూట్యూబ్ లింక్ ఇస్తున్నారు యూట్యూబ్ లింక్ లో ఇట్లా ఒక లింక్ తీసుకోవాలి ఇంటీరియర్ డిజైన్ సంబంధించిన ఇది ఏది లింక్ సో ఈ లింక్ కాపీ చేసుకొని ఇందులో ఇక్కడ ఇక్కడ లింక్ ఉంది కదా దీనికి ఈ లింక్ ఇందులో పేస్ట్ చేశాను అనమాట బ్యాక్గ్రౌండ్ వీడియో వస్తుంది సో దీన్ని దీన్ని ఇంకా పెద్దగా రావాలంటే ఇది ఇక్కడ ప్యాడింగ్ వెళ్ళాలి ప్యాడింగ్ వెళ్ళి ఇక్కడ నెంబర్ నాంచాలి వీడియో అనేది ఇట్లా సైజ్ అనేది పెద్దగా అవుతుంది అనమాట నెక్స్ట్ ది పబ్లిష్ చేయాలి ఇట్లా వీడియో బ్యాక్గ్రౌండ్ వీడియో ఇట్లా సెట్ చేసుకోవచ్చు అండ్ దాన్ని నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను ఇట్లా ఈ ఈ ఇమేజ్ ఇది ఇంట్రొడక్షన్ ఎలా యాడ్ చేసామంటే ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయాలి ఇందులో టూ కంటైనర్స్ తీసుకోవాలి ఈ టూ కంటైనర్స్ తీసుకొని ఇందులో ఇక్కడ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసి ఫస్ట్ బాక్స్ లో ఇమేజ్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి అండ్ నెక్స్ట్ సెకండ్ బాక్స్ లో కంటెంట్ ఉంది కదా కంటెంట్ ఇక్కడ హెడ్డింగ్ విత్ ఇది డిస్క్రిప్షన్ ఉంది కదా ఇట్లా హెడ్డింగ్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి ఇందులోనే మళ్ళీ డిస్క్రిప్షన్ కూడా టెక్స్ట్ ఎడిటర్ అని డ్రాగన్ డ్రాప్ చేయాలి సో ఇట్లా వస్తుంది ఇది దీన్ని ఇట్లా కిందికి ట్రాక్ చేయాలి ఇట్లా అండ్ దెన్ నెక్స్ట్ ఇక్కడ బటన్ వచ్చింది కదా ఈ బటన్ కూడా మనం ఈ బాక్స్ లోనే యాడ్ చేసుకోవాలి ఇట్లా సో ఇది ఇది అన్నమాట ఇట్లా డిజైన్ చేసుకోవాలి వెబ్సైట్ మొత్తం మనకు నచ్చినట్టుగా సో ఇదండి ఇట్లా అంతే థ్యాంక్ యూ